తెలంగాణలో పండుగ వేళ దసరా దీపావళి పండుగ వేళ వెలుగులోకి భారీ మోసం, ప్రజలందరూ బిగ్ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి అనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా రాజన్న సిరిసిల్లలో ముఖ్యంగా మాల్స్ అంటేనే వాటికి యాజమాన్యం అంటే వంద రూపాయలు కనుక పెట్టుబడి పెడితే వెయ్యి రూపాయలు సంపాదించే అనేది జగమెరిగిన సత్యం కాబట్టి అద్దాల మేడలో రంగురంగుల విద్యుత్ కాంతులతో మధ్య నాసిరకం వస్తువులను పెట్టి నాణ్యమైనవిగా కొనుగోలుదారులకు అంటగట్టడం వాటి యొక్క రహస్యం అని చెప్తుంటారు. అయితే ఇక పండుగ వస్తే చాలు రకరకాల గిఫ్ట్లు ఎరవేసి ఇక కస్టమర్లు పీల్చి పిప్పి చేస్తుంటారు. అలాగే జిల్లా కేంద్రంలో బట్టల షాపు మాల్లు న్యాయ మోసానికి తెరలేపిందనమాట. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నారు ఏంటంటే స్పాట్ గిఫ్ట్ల పేరుతో షాపింగ్ మాల్ యాజమాన్యం కస్టమర్లు కుచ్చుటోపీ పెడుతున్నారు. తీరా మోసపోయామని చెప్పి తెలుగు తెలుసుకున్న కొనుగోలుదారులు లబోదిబోమంటున్నారు. అంటే కాసం అంటే స్పాట్ గిఫ్ట్ల పేరుతో మోసం రాష్ట్రంలో బతుకమ్మ దసరా దీపావళి పండుగ సందర్భంగా నెలకొంది. అయితే ఇక ఉన్నా లేకున్నా ప్రతి కుటుంబం పండుగలప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవడం ఆనవాయితీ కాబట్టి అనే దీన్నే అదనంగా తీసుకొని బట్టల దుకాణాల వ్యాపారులు కస్టమర్లు కొనుగోలుపైన గిఫ్ట్లు ఇస్తామంటూ ఎరవేశారు. అందులో భాగంగా జిల్లా కేంద్రంలో ఇటీవల నూతనంగా ప్రారంభమైనటువంటి ఒక షాపింగ్ మాల్ సంబంధించిలో యాజమాన్యం కూడా నయా మోసానికి తెరలేపింది. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలు పైన స్పాట్ అదే గిఫ్ట్ ఇస్తామని ప్రచారం చేసి షాపింగ్ మాల్ ముందు పెద్ద కమాండ్తో పాటు షాపింగ్ మాల్ వ్యాప్తంగా అక్కడక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంగుతున్న కస్టమర్లు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఏదో ఒక గిఫ్ట్ వస్తుందని చెప్పి ఆశ చూపారు. కానీ సో ముఖ్యంగా కొనుగోలు చేసిన తర్వాత బిల్లు కట్టే సమయంలో అక్కడ సిబ్బంది చెప్పే విషయం విని కంగుతిన్నారు. స్పాట్ గిఫ్ట్ రెండు వేల ఐదు వందలు కొనుగోలుపై మాత్రమే ఇస్తామని చెప్పడంతో వారి సిబ్బంది నిలదీశారు. మాల్ సిబ్బంది నుంచి రెండు రకాల సమాధానాలు వస్తుండటంతో కస్టమర్లు గందరగోళం గురయ్యారన్నమాట. ఇక మాల్ పనిచేసే పై స్థాయి నుంచి ఉద్యోగులు అడుగడుగున గిఫ్ట్ల స్టాక్ అయిపోయిందని చెప్పేసి పది రోజుల తర్వాత వచ్చి గిఫ్ట్లు తీసుకోవాలని చెప్పేసి సూచించడంతో కొనుగోలుదారులు మోసపోయినట్లు గ్రహించారనమాట. ఇక ఇలాంటి షాపింగ్ మాల్పై సంబంధిత అధికారులు చర్య తీసుకోవాలని వారి నుండి బలమైన వాదనలు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట.